నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర janasena పార్టీ పీఏసీ సభ్యులు మరియు ముమ్మిడివరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పితాని బాలకృష్ణ గారి సమక్షంలో విత్తనాల అర్జున్, కడలి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ముమ్మిడివరం మండలం వడ్డిగూడెం గ్రామానికి చెందిన పార్టీ సతీష్ గారు janasena పార్టీలో జాయిన్ అయ్యారు. వీరితో పాటు వడ్డిగూడెం గ్రామంలో బీసీ యువత సుమారు యాభై మంది, అదేవిధంగా ముమ్మిడివరం నగర పంచాయతీ పల్లిపాలెం గ్రామానికి చెందిన జవ్వాది జానకి గారు, వారి కుటుంబ సభ్యులు janasena పార్టీ ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి janasena పార్టీలో జాయిన్ అయ్యామన్నారు. ఈ కార్యక్రమంలో జక్కంశెట్టి పండు, దూడల స్వామి, కొప్పిశెట్టి సుబ్రహ్మణ్యం, పితాని రాజు, పితాని శివ, బద్రి రమా సత్యనారాయణ, జక్కంపూడి కిరణ్, చింతలపూడి వెంకటేశ్వరరావు, పళ్ళా బుజ్జి, బొక్క శ్రీను, వనచర్ల బాలకృష్ణ, చింతలపూడి తాతాలు నాయుడు, జైరాజ్, కొప్పిశెట్టి సురేష్, గుత్తుల సత్తిబాబు, కముజు సత్తిబాబు, దొంగ అప్పారావు, ఇళ్ల రాంబాబు, కడలి నాగేశ్వరరావు మొదలగు వారు పాల్గొన్నారు.
కానీ ఎప్పుడు ఎప్పుడు మన మనిషిగానే ఉన్నాడు సతీష్. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మనం అందరం కూడా అందరం సంతోషించాలి, అందులో నువ్వు కూడా ఉండాలి.
వీళ్ళన్నా మేము కంపల్సరీ ఉంటాం
సంతోషం. రండి రండి అన్న.
మా అబ్బాయి
జై ఓ బీసీ, జై ఓ బీసీ. చాలా హ్యాపీ ఉంది నాకు ఇవాళ. జై janasena, జై janasena. కిటార్ బాలకృష్ణ గారి నాయకత్వం, కిటార్ బాలకృష్ణ గారి నాయకత్వం, కిటార్ బాలకృష్ణ గారి నాయకత్వం.
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు నాయుడు. అందరూ ఒకసారి అందరూ కండువాలు వేసుకున్నారు.
అందరూ లైన్ నిల్చోమని
నాసారు బాగా చేస్తున్నారా?
చేతికి పండు వేయండి. ఆయన ఆయన అలాగే ఉండాలండి.
ఆయన పెద్ద అలా ఉంచండి. చప్పట్లు కొట్టండి.
జై janasena, జై జై janasena.
జై కండువాలు వేసుకున్నారు.
నాయకత్వం, బాలకృష్ణ నాయకత్వం, బాలకృష్ణ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై చంద్రబాబు.